వాస్తవాలు ప్రజలని మభ్యపెట్టే విధంగా అన్ని రకాలుగా అన్ని అవాస్తవాలని వాళ్ళు తీసుకొని వస్తున్నారు. మీరు చూసి ఉంటారు, మీడియా వాళ్ళ సొంత మీడియా ఏదైతే ఉందో వాళ్ళని ఆధారంగా చేసుకొని ఒక్కొక్క దగ్గర అనంతపూర్లో చూసి ఉంటారు, కన్స్ట్రక్షన్ ఎంత కన్స్ట్రక్షన్ అయిన దాన్ని వాళ్ళ మీడియాలో మటుకు ఓన్లీ కొంచెంగా కొద్దిగా ఓన్లీ పునాదులు లేపిన ఒక ప్రాంతాన్ని మటుకే చూపించడం. వాస్తవానికి మళ్ళీ మాజీ మంత్రి గారు తను వెళ్ళి ఉషశ్రీ చరణ్ గారు వెళ్ళి చూపించడం జరిగింది. ఎంత అంటే ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టాలని, ఏ విధంగా వాళ్ళు మాయ చేయాలని ప్రయత్నిస్తున్నారో మీడియా మీకు బాగా తెలుసు, ప్రజలకి బాగా తెలుసు.
విద్యార్థుల విద్య నమ్ముకుంటున్న సీఎం సీఎం సీఎం.
ఈరోజు చలో మెడికల్ కాలేజెస్ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షులు, గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు చలో మెడికల్ కాలేజెస్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరికీ తెలుసు, మన రాష్ట్రానికి ఎంతో కష్టపడి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి మన రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజెస్ని తీసుకురావడం జరిగింది. మనందరికీ తెలుసు, మెడికల్ కాలేజెస్ తక్కువగా ఉన్నాయి. మరి విద్యార్థులు ఇంజనీరింగ్ కాలేజెస్ చాలా ఉన్నాయి, కానీ మెడికల్ కాలేజెస్ తక్కువగా ఉన్నాయి. మెడికల్ కాలేజెస్ ఎక్కువగా ఉండడం వల్ల ఒక విధంగా వైద్యం, ఇంకొక విధంగా విద్య రెండు కూడా అందరికీ అందేదానికి అవకాశం ఉంటుందని ఎంతో కష్టపడి వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో మేము ఈ కాలేజెస్ని సాధించడం జరిగింది. అప్పుడే ఒక 5 కాలేజెస్ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోయి ప్రారంభ దశకు వచ్చాయి.
మరి మిగతా కాలేజెస్ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఆల్మోస్ట్ 50% ఆఫ్ the construction అయిపోయింది. ఇంకా ఒకవేళ మా ప్రభుత్వమే ఉండి ఉండింటే ఈ పాటికి కాలేజెస్ మేము ఇనాగ్రేట్ చేసి ఉండేవాళ్ళం. ఎంతమంది విద్యార్థులకు ఎక్కడో వెళ్ళి నీట్ ఎగ్జామ్స్లో వాళ్ళకి మంచిగా చదువుకున్న పిల్లలకి మన రాష్ట్రంలోనే వాళ్ళకి చదువుకునే అవకాశం కలిగిస్తుంది మెడికల్ కాలేజెస్. అటువంటిది ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే మరి నీట్లో కానివ్వండి, మిగతా ఏ పద్ధతి విధంగా కూడా మెడికల్ కాలేజెస్, మెడికల్ సీట్స్ రావడం చాలా ఇబ్బందిగా అవుతుంది. ప్రైవేటు వ్యక్తులు ఎవరైనా సరే ఒక వ్యాపారంగా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే మరి వాళ్ళ లాభం చూసుకుంటారు, కానీ ప్రభుత్వానికి కానీ ప్రజలకి కానీ ఎటువంటి సౌకర్యం ఉండదు అనేది మరి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం అన్నీ కూడా ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఇవన్నీ ఈ విధంగా ప్రైవేటీకరణ చేసుకుంటే మరి ప్రభుత్వానికంటూ ఏమన్నా ఆస్తులు ఉంటాయా, ప్రభుత్వానికంటూ ఏమన్నా ఉంటుందా అని ఆలోచించాల్సిన అవసరం ఇవాళ ఉంది. ఏదో ముందు చూపుతో ఏవో చేస్తా ఏవో చేస్తా అంటూ ఈరోజు ఉన్నవి కూడా తీసేయడం అనేది ఎంతవరకు సమంజసమో కూటమి ప్రభుత్వం ఆలోచించాలి. ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులు, యువత, మహిళా విభాగాలు, మరి అందరం కూడా నియోజక సమన్వయకర్తలు అందరం కూడా ఇవాళ వచ్చి పెద్ద ఎత్తున ఈ సమస్యను మేము ముందుకు తీసుకెళ్తున్నాము, ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తున్నాము. ప్రజలందరూ కూడా ఏకమై ఈ ప్రైవేటీకరణని మనం ఆపాలి. అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్తే తప్పకుండా ప్రభుత్వం ముందుకు దిగి వస్తుందని మేము అందరం కూడా ఆలోచిస్తున్నాం, అనుకుంటున్నాం.
మేడం, నిన్ననే కూటమి నాయకులు నిన్ననే సందర్శించి 20% పనులు కూడా జరగలేదని చెప్పేసి కూటమి నాయకులు ఆరోపించారు మేడం.
మేడం, కూటమి నాయకులు 20%
దీనికి
వాళ్ళు ఓన్లీ ఏం చేస్తున్నారంటే ఎక్కడో ఒక దగ్గర ఒక మూలకి ఏదన్నా మన హాస్టల్లో ఏదన్నా కన్స్ట్రక్షన్ ఉంది కదా అది చూపిస్తున్నారు. మీరు ఇక్కడ చూడండి, మెయిన్ కాలేజ్ ఎంతవరకు స్టార్ట్ అయిందో ఎంతవరకు ఉందో, పక్కన ఆల్రెడీ స్టాఫ్ బిల్డింగ్ కూడా రెడీ అయిపోయింది, హాస్టల్స్ రెడీగా ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాలలో, కొన్ని కొన్ని నియోజకవర్గాలలో 5 మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అయ్యాయి. నంద్యాల నిన్న శిల్ప రవి గారు కూడా మాట్లాడారు, నంద్యాలలో కూడా మొత్తం కాలేజ్ కంప్లీట్ అయింది. ఒక పేరు పెట్టడం ఒకటే తక్కువగా ఉంది, ఆ పేరు పెట్టడానికి కూడా కూటమి ప్రభుత్వానికి చేత కావట్లేదని కూడా చెప్పడం జరిగింది. మరి ప్రజలకు, మీకు కూడా మీడియా వ్యక్తులు మీకు తెలుసు కదా ఏ విధంగా ఎందుకు ముందుకు పోతుంది. ప్రజల్ని మభ్యపెట్టినంత మాత్రాన ప్రజలు అంత అమాయకులు కాదు, ప్రజలకు వాస్తవాలు తెలుసు. మనం ఏదో చూపించినంత మాత్రాన దాన్ని భ్రమించే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
మేడం, వైసీపీ కార్యాలయాలు పూర్తి చేశారు కానీ మెడికల్ కాలేజ్ పూర్తి చేయలేదు.
మేడం, రాష్ట్ర వ్యాప్తంగా
4 ఏళ్ళలో కాలయాపన చేశారని చెప్పి కూటమి నాయకులు ఆరోపిస్తున్నారు.
ఇది ఎప్పుడైతే శాంక్షన్ అయిందో అప్పటి నుంచి ఎంత ఫాస్ట్గా పనులు అయ్యాయో మీకు తెలుసు. ఈ ఏదైతే సంవత్సరంన్నర ప్రభుత్వం మారిందో అప్పటి నుంచి ఎటువంటి పని కూడా జరగలేదు. వాళ్ళ ఉద్దేశం చాలా క్లియర్, కూటమి ప్రభుత్వాన్ని మొదటి నుంచి ప్రైవేటీకరణ చేయాలి, ప్రైవేటు వ్యక్తులకి అందించేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఎటువంటి పని చేయలేదు. అదే కనుక అయి ఉండి ఉంటే ఈ పాటికి ఎప్పుడో కంప్లీట్ అయి ఉండేది.
అంటే వైసీపీ కార్యాలయపై ఆరోపణలు చేస్తారు వాళ్ళ ఇది పూర్తి చేయలేదు, అవి మాత్రం పూర్తి చేశారని చెప్పి.
ఎప్పుడైనా ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు కన్స్ట్రక్షన్ అనేది కొంచెం సమయం పడుతుంది. ఇది ఎప్పుడు శాంక్షన్ అయింది ఒకసారి ఆలోచించండి. శాంక్షన్ అయిన వెంటనే ఇమీడియట్గా పనులు మొదలు పెట్టడం జరిగింది. మీకు 5 కాలేజీలు పూర్తి అయ్యాయా లేదా అన్నదానికి సమాధానం చెప్పండి. కరోనా 2 సంవత్సరాలు కరోనా వచ్చినా కూడా ఎటువంటి పరిస్థితుల్లో, అంటే మా పరిపాలన ఓన్లీ 3 సంవత్సరాలు మేము చేసింది. 3 సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి జరిగింది, సంక్షేమ పథకాలు ఎంత బాగా అయ్యాయి, ఇవన్నీ ఒకసారి ఆలోచించండి. పోర్ట్స్ తీసుకురావడం జరిగింది, కాలేజెస్ని తీసుకొచ్చారు. ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు పరిచి పేదరికాన్ని నిర్మూలన కోసం పాటుపడ్డారు. ప్రతి ఒక్క పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంత సంతోషంగా వాళ్ళు గడిపారు ఈ 5 సంవత్సరాలు అనేది ఒకసారి ఆలోచించాలి. మాటలు ఎన్నన్నా చెప్పచ్చు, వాస్తవాలను ఎవరు కూడా దాయలేరు. అది తెలుసుకొని కూటమి ప్రభుత్వం ప్రవర్తించాలి.
మేడం, రాష్ట్ర
ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక విషం చిమ్ముతుంది. ఎందుకంటే ఒక జగనన్న హయాంలో మరి 2 సంవత్సరాలు కరోనా కష్టాల్లో ఉన్నా కూడా చెప్పినవన్నీ కూడా 99% అన్నీ కూడా అమలు చేసి మళ్ళా కూడా విద్యా వైద్యం చాలా ముఖ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం అనే విధంగా మరి ఎప్పుడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి మరి శాంక్షన్ చేయించుకొని కేంద్రం ద్వారా మరి ఈరోజు 5 మెడికల్ కాలేజీలన్నీ పూర్తి చేసి కొన్ని కొన్ని దానిలలో సీట్లు కూడా రావడం, పిల్లలు కూడా చదవడం కూడా అవుతుంది. మరి మిగతా కాలేజీలన్నీ 1 by 2 1 by 2 సంవత్సరానికి ఇన్ని పూర్తి చేయాలని చెప్పేసి పూర్తి చేసుకుంటూ వచ్చే తరుణంలో మరి దురదృష్టవశాత్తు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడడం, ఎక్కడా కూడా డెవలప్ చేయకుండా కాలేజీలని అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం చాలా దుర్మార్గమైన పని అది. ఎందుకంటే పీపీపీని ఖచ్చితంగా రద్దు చేయాలని నిదానంతో ఈరోజు పెద్ద ఎత్తున యువత, ప్రతి విద్యార్థులు కూడా ఈరోజు ప్రతి ఎక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో అన్నిని కూడా ముట్టడించడం జరిగింది. ఖచ్చితంగా జగనన్నకు మంచి పేరు వస్తుందని ఒకే దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు అండ్ వాళ్ళ కూటమి వాళ్ళంతా కూడా, జనసేన వాళ్ళైతేనేమి, పవన్ కళ్యాణ్ గారు, మరి లోకేష్ గారు, వీళ్ళంతా కూడా ఒక విషయం జిమ్మి ఈరోజు మరి ఒక జగనన్నకు మంచి పేరు వస్తుందని చెప్పేసి మరి పేదవాళ్ళందరికీ నోట్లో మట్టి కొట్టే విధానాన్ని ఈరోజు అమలు చేస్తున్నారు. ఈరోజు ఎందుకు మీకు అంత కసి? ఈరోజు సుమారుగా దాదాపుగా ఇప్పటికీ మీరు కూడా పూర్తి చేసి ఉండింటే 2500 సీట్లు ఈరోజు మెడికల్ సీట్లు వచ్చేవి. ఏ కన్న తల్లిదండ్రులైనా మరి పిల్లల బాగోగులు కోరుకుంటారు. ఈరోజు నా బిడ్డ కూడా డాక్టర్, మరి ఎంబీబీఎస్ పీజీ కూడా ఫ్రీ వచ్చిందంటే ఆ రోజు నేను ఎంత సంతోషించానో ఈరోజు మీ ద్వారా ప్రతి తల్లి కూడా అలాగే నా బిడ్డలు డాక్టర్ కావాలి, మా పిల్లలు ఇంజనీర్ కావాలనే కోరిక ఉంటుంది. ఆ కోరికను లోపలే గొంతులోనే నొక్కుతున్నాడు ఈ చంద్రబాబు నాయుడు గారి వలన. ఈరోజు ఎంత పాపం మూట కట్టుకుంటున్నారంటే ఎక్కడ చూసినా కూడా ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ జరిగిన ఆదోన్లోనే మరి ప్రైవేటీకరణ చేస్తున్నారంటే ఇది ఎంత పెద్దగా డెవలప్ అయింది, ఎంత పెద్దగా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇలాంటి విధానాన్ని కూడా ఏం వైసీపీ వాళ్ళొక్క దాంట్లోనే ఎంబీబీఎస్ చదివే పిల్లల కోరికలు ఉండరు, వైసీపీ వాళ్ళనే యువత ఉండరు, టీడీపీలో ఉంటారు, జనసేనలో ఉంటారు, సిపిఎంలో ఉంటారు, ప్రతి దాంట్లో కూడా విద్యార్థులు ఉంటారు. అందరి తరఫున మేము కూడా పోరాటం చేస్తున్నది. ఏమన్నా జగనన్న పిల్లలు చదువుతారని జగనన్నకి ఏమన్నా పక్షపాతం ఉందా? విషయం చంద్రబాబు నాయుడు గారి, నేను 4 టర్ముల సీఎం అయినా ఇండస్ట్రీ అని చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు మెడికల్ కాలేజీలు డెవలప్ చేసే ఉద్దేశం లేదు. కాబట్టి పేదవాళ్ళకి మరి న్యాయం చేయాలని ఏ పక్కన లేదు. పేదవాళ్ళు అంటేనే ఆయనకి గిట్టదు, రైతులు అంటే గిట్టదు, యువత అంటే గిట్టదు ఆయనకి. మరి ఇవన్నీ కూడా గ్రహించాలి ప్రజలంతా కూడా. మేము ఖచ్చితంగా వీటన్నిటిని కూడా మెడికల్ కాలేజ్ సాధించుకున్నంత వరకు కూడా వైసీపీ మరి యువత తరపున ప్రతి విద్యార్థి తరపున పోరాటం చేస్తామని చెప్పేకి ఇది ఒక ఫస్ట్ స్టెప్ వేసాం. తర్వాత తర్వాత కూడా ఈ ప్రభుత్వం దిగిరాకుంటే మరి అదే పీపీపీ విధానాన్ని మళ్ళీ అదే కోరుకుంటే పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని చెప్పేసి కూటమి వాళ్ళకి ఈరోజు ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.